Telangana రాష్ట్రం హైదరాబాదులో ఉన్న ఒక పవిత్రమైన ప్రాచీన ఆలయం కార్మంఘాట్ ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ ఆలయం ప్రత్యేకతేంటి? ఎందుకీ హనుమంతుడిని శక్తివంతుడిగా కొలుస్తారు? ఈ ఆలయానికి వెనుక ఓ గొప్ప చరిత్ర ఉంది. కాకతీయ వంశానికి చెందిన రాజు ఒకసారి వేటకు వెళ్తూ ఈ ప్రాంతం ద్వారా వెళ్లాడు. అప్పట్లో ఇది ఘనమైన అడవి. అక్కడి నుండి హనుమంతుని భజనలు, మంత్రోచ్చారణలు వినిపించాయి. ఆశ్చర్యపోయిన రాజు అడవిలోకి వెళ్లాడు. అక్కడ ఓ చిన్న హనుమాన్ విగ్రహం కనిపించింది. ఆ రాజు దీపారాధన చేసి వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ రాత్రే ఆయనకు స్వామి స్వప్నంలో దర్శనమిచ్చి ఇలా అన్నాడట: ఈ స్థలం పవిత్రమైనది. నా విగ్రహాన్ని ఎవ్వరూ తలపెట్టలేరు. కర్మతో నిండి ఉన్న స్థలం ఇది. ఇక్కడి హనుమంతుడు చాలా శక్తివంతుడు అని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో పూజిస్తే శత్రువుల భయం పోతుంది, కోరికలు తీరుతాయి, మానసిక శాంతి లభిస్తుంది, భక్తుల్లో ధైర్యం, బలాన్ని నింపుతుంది. ముఖ్యంగా మంగళవారం, శనివారం రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుంది. రాత్రివేళ హనుమద్ మంత్రోచ్చారణలు, దీపారాధన లాంటి సేవలు ఎంతో శ్రద్ధగా నిర్వహిస్తారు. ఇవాళ కూడా కార్మంఘాట్ హనుమంతుడి ఆలయం తన భక్తులను రక్షిస్తూ, కోరికలు తీర్చుతూ మన Telugu సంస్కృతిలో ఓ మహిమాన్విత స్థలంగా నిలుస్తోంది. జై శ్రీ ఆంజనేయస్వామి. ఓం హనుమతే నమః.